Hi friends, welcome to my channel. Puri Jagannath ఆలయంలో ఇప్పటికీ కూడా శ్రీకృష్ణుని గుండెను భద్రపరిచారా? గుండె ఇప్పటికీ కూడా కొట్టుకుంటూ ఉంటుందా? అవును, సాక్షాత్తు ఆ శ్రీకృష్ణ పరమాత్ముని గుండె పూరి జగన్నాథ విగ్రహంలో ఉంది. కానీ అది ఎలా ఉంది, ఏ ఆకారంలో ఉంది అనేది ఇంతవరకు కూడా ఎవరికి తెలియని విషయం. అది ఆభరణాల రూపంలో ఉందా లేదా శిలాజ రూపంలో ఉందా అనేది ఎవరికి కూడా అంతుచిక్కని రహస్యమే. ఈ విషయాలు అన్నీ కూడా మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. ప్రపంచంలోని ప్రఖ్యాతి చెందిన దివ్యధామము, భారతదేశంలోని గల ప్రముఖమైన వైష్ణవ క్షేత్రాలలో ముఖ్యమైనది, చార్ధాంలో అత్యంత ప్రధానమైనది అదే ఒడిశా రాష్ట్రంలోని పూరి జగన్నాథ ఆలయము. ఇక్కడ శ్రీ మహావిష్ణువు జగన్నాథుని రూపంలో సోదరుడు బలభద్ర, సోదరుడు సుభద్రతో కలిసి కొలువుతీరి ఉన్నాడు. puri jagannath ఆలయంలో మూల విరాట్ నుంచి ప్రసాదం వరకు కూడా అంతా ప్రత్యేకమే. దేవాలయంలో మూల విరాట్ విగ్రహాలు రాయితో, ఉత్సవ విగ్రహాలు పంచలోహాలతో తయారు చేయబడతాయి. కానీ ఈ దేవాలయంలో విగ్రహాలు చెక్కతో తయారు చేయబడ్డాయి. అదే విగ్రహాలు ఉత్సవమూర్తిగా ఊరేగింపబడతాయి. ప్రసాదంగా ఇచ్చే అన్నం, పప్పు అన్నీ కూడా కుండలలో తయారు చేస్తారు. ఇతర దేవాలయాల్లో మాదిరిగా స్వామి తమ దేవేర్లతో కొలువై ఉండగా సోదరుడు బలభద్ర సోదరి సుభద్రలతో కలిసి కొలువై ఉంటాడు. అందుకే ఈ ఆలయం సోదరి ప్రేమకు ప్రతీకగా కీర్తిని పొందింది. ఆలయంలో చెక్క విగ్రహాల ప్రతిష్ఠ వెనుక అనేకానేక పురాణ గాథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. ఒక కథనం ప్రకారము ఉజ్జయిని పాలకుడు అయిన ఇంద్రద్యుమ్నుడు అనే రాజు ఆయనకు కలలో విష్ణుమూర్తి దర్శనమిచ్చి సముద్రంలో తేలి ఆడుతూ ఉన్న వేపమానుతో జగన్నాథుని రూపంలో తన యొక్క విగ్రహాన్ని చేయించి పెట్టమని కోరాడట. విగ్రహాలను చెక్కడానికి ఒక వృద్ధ బ్రాహ్మణుడు ముందలికి వచ్చాడు. కానీ తాను విగ్రహాలు చెక్కినప్పుడు ఎవరు కూడా లోపలికి రాకూడదు అని తలుపులు మూసుకున్నాడు. పదిహేను రోజులైనా కానీ శిల్పి బయటికి రాకపోవడంతో అన్నపానీయాలు లేక ఆయన ఎక్కడ సృష్టించిపోతాడో అని భావించి రాజమాత ఆదేశానుసారము తలుపులు తెరిచి చూడగా విగ్రహాలు అసంపూర్తిగా దర్శనమిచ్చాయి. శిల్పి అదృశ్యమైపోయాడు. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే శిల్పిగా వచ్చాడు అని భావించి అసంపూర్తిగా ఉన్న ఆ విగ్రహాలని రాజు ప్రతిష్ఠించాడు అని ప్రతీది. అవయవలోహం కలిగిన విగ్రహాలు అర్చనకు అనర్హమని అంటారు. కానీ ఈ నీలాచలం క్షేత్రంలో అదే ప్రత్యేకత. పూరి జగన్నాథుడి శిల్పము దైవం చెక్కిన దారు శిల్పం. ఆలయ నిర్మాణం. జగన్నాథ ఆలయ నిర్మాణాన్ని పన్నెండవ శతాబ్దం కళింగ పాలకుడు అయిన అనంతవర్మన్ చోడగంగాదేవ నిర్మించగా ఆ తర్వాత కాలంలో అనంగ భీమదేవ పునర్నిర్మించాడు అని తెలుస్తుంది. ఆలయమంతా కూడా కళింగ శైలిలో నిర్మితం అయి ఉంది. పూరి ఆలయం నాలుగు అడుగుల నాలుగు లక్షల అడుగుల చదరపు అంగుళాల్లో నిర్మించబడి ఉంది. సుమారు నూట ఇరవై ఉప ఆలయాలు కూడా ఇక్కడ ఉన్నాయి. అమోఘమైన శిల్ప సంపదతో భారతదేశంలోని అద్భుతమైన కట్టడాలలో దీని ఒకటిగా చెప్తూ ఉంటారు. ఆలయంలో విష్ణువుకు చెందిన సిరి చక్ర ఎనిమిది ఆకుల చక్రంగా నిర్మించబడి ఉంది. దీన్నే నీలిచక్ర అని కూడా అంటారు. ధ్వజస్తంభం ఎత్తైన రాతి దిమ్మపై నిర్మించబడి ఉంది. ఇది గర్భగుడి కన్నా కూడా ఎత్తులోనే ఉంటుంది. తూర్పు ముఖంగా ఉండే ఆలయ ముఖద్వారాన్ని సింహద్వారం అని అంటారు. మిగిలిన మూడు పక్కల ఉన్న ద్వారాలని ఆది ద్వార, వ్యాఘ్ర ద్వార, అశ్వద్వార లేదా పిలుస్తూ ఉంటారు. ప్రధానమైన సింహద్వారము బడోదండోగా పిలిచే పెద్ద వీధికి దారి చూపుతుంది. బాయి సిపవచ్చా అంటే ఇరవై ఒక్క మెట్లు ఆలయ ముఖద్వారానికి దారిని చూపుతాయి. జగన్నాథుడు విష్ణు రూపంగా కొలవబడుతూ ఉన్న కానీ ఈ ఆలయంలోని కొన్ని విగ్రహాలను శివరూపమైన భైరవ, శివపత్ని విమలగా కొలుస్తారు. ఇక్కడ అమ్మవారు పదిహేడవ శక్తిపీఠంగా విమలాదేవిగా పూజలు అందుకుంటూ ఉంది. పూరి జగన్నాథ శ్రీక్షేత్ర సంస్కృతి సంప్రదాయాలు హైందవంలో శివ, శక్తి, వైష్ణవ తత్వాలకు ప్రతీకగా నిలుస్తాయి. అందుకే ఈ క్షేత్రం భక్తుల నీరాజనాలు అందుకుంటూ ఉంది. ప్రతి హిందువు కూడా జీవితంలో ఒక్కసారైనా దర్శించుకోవలసిన దివ్యక్షేత్రము పూరి. అందుకే ఈ క్షేత్రం జైన బౌద్ధ క్షేత్రాలలో మేలు కలయికగా ఏర్పడినట్లుగా చెప్తారు. గనగన మోగే గంటలు, అరవై ఐదు అడుగుల ఎత్తైన పిరమిడ్ నిర్మాణము, వివరంగా చెక్కబడిన గోడలు, కృష్ణుడి జీవితాన్ని చిత్రీకరిస్తూ ఉన్న స్తంభాలు అసంఖ్యాక భక్తులను ఎంతగానో ఆకర్షిస్తూ ఉంటాయి. నవకలేబరోత్సవము జగన్నాథ విగ్రహ తయారీకి, ఇక్కడ రథాల నిర్మాణానికి ఒక ప్రత్యేకమైన విధానమే ఉంది. ప్రతి పన్నెండేళ్ళ నుంచి పంతొమ్మిదేళ్లకు ఒకసారి ఏ సంవత్సరంలో అయితే ఆషాఢమాసం రెండు సార్లు వస్తుందో ఆ సంవత్సరం నవకలేబర ఉత్సవం పేరుతో విగ్రహాలు మారుస్తూ ఉంటారు. ప్రత్యేక లక్షణాలు కలిగిన వేపమానును ఇక్కడ విగ్రహాల తయారీకి ఉపయోగిస్తారు. అలాంటి ప్రత్యేకమైన వేపమానును దారు బ్రహ్మ అని పిలుస్తారు. అనాదిగా వస్తూ ఉన్న నమ్మకం ప్రకారము కాకత్పుర మంగళాదేవి జగన్నాథ ఆలయ పూజారులకు కలలో దర్శనము ఇచ్చి దారు బ్రహ్మ లభించే స్థలాన్ని సూచిస్తుంది. ఆ సూచన ప్రకారం నాలుగు దారు బ్రహ్మలను గుర్తించి వాటితో విగ్రహాల తయారీ చేపడతారు. ఆగమ జ్యోతిష గ్రహగతుల లెక్కల అనుసారము పాత మూర్తులను ఖననం చేసి వాటి స్థానాలను కొత్తవి చేర్చడం జరుగుతుంది. కానీ జగన్నాథుడి నాభి బ్రహ్మం మాత్రము పాత విగ్రహం నుంచి కొత్త విగ్రహానికి అమర్చబడుతూ ఉంది. విష్ణు పురాణ అనుసారము విష్ణువు నాభి నుంచి బ్రహ్మ పుడతాడు. అందుకే విగ్రహాలు మార్చిన జగన్నాథుడి నాభి భాగాన్ని అలాగే ఉంచుతారు. ఆదివాసి వంశస్థులు అయిన దైతపతులు ఆలయంలో జరిగే పూజల్లో పాల్గొంటారు. దైతపతులే కొత్త దేవతామూర్తులకు ప్రాణప్రతిష్ఠ గావిస్తారు. ఇది జరిగిన మూడు రోజుల తరువాత ప్రపంచ ప్రఖ్యాత రథయాత్రను నిర్వహిస్తారు. అయితే హిందూ దేవాలయాల్లోని ప్రధానమైన విగ్రహాలు సాధారణంగా రాతి లేదా లోహంతో తయారు చేయబడతాయి. అయితే ఈ విగ్రహం చెక్కతో తయారు చేయబడింది. కలప ఎందుకంటే విద్యుత్ బలహీనంగా ప్రవహిస్తుంది. కృష్ణుడి హృదయము మిమ్మల్ని ఇప్పటికీ కూడా విద్యుత్ ఆఘాతానికి గురి చేస్తుంది అని భావిస్తూ ఉంటారు. కృష్ణుడు ఐదు వేల రెండు వందల నలభై సంవత్సరాల క్రితం జీవించాడు అని మనకు హిందూ గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. అందువల్ల అతని హృదయం ఇప్పటికీ కూడా పూరిలో ఉంది అని తెలుసుకోవడం ఆశ్చర్యంగానే ఉంటుంది. ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి పూరిలోని జగన్నాథ దేవాలయంలో ఒక అసాధారణమైన సంఘటన జరుగుతుంది. దీనివల్ల చరిత్రకారులు అందరూ కూడా తాము చేస్తూ ఉన్న పనిని ఆపివేసి ఈ చిన్న భారతీయ గ్రామంలో ఏం జరుగుతుందో ఆలోచించేలాగా చేస్తుంది. శ్రీకృష్ణుడి హృదయాన్ని జగన్నాథ దేవాలయం మధ్యలో నుంచి తీసివేసి మరో విగ్రహంలో ఉంచారు అని ప్రచారం జరుగుతూనే ఉన్నప్పటికీ ఐదు వేల సంవత్సరాలకు పైగానే ఉన్న పూరీ జగన్నాథ ఆలయంలో కృష్ణుడి గుండె భౌతికంగా ఇప్పటికీ కూడా ఉంది అని దీని అర్థము. ఇప్పటికీ కూడా దాని అసలు స్థితిలో ఉంది. ఇది పాత యంత్రాంగమే అని, విద్యుత్తును ఉత్పత్తి చేసే సామర్థ్యం దీనికి ఉంది అని స్థానికులు పేర్కొంటూ ఉంటారు. అయితే ముందుగా కృష్ణుడు ఎలా మరణించాడో అర్థం చేసుకోవడం చాలా కష్టం.
నేటికి కూడా చాలామందికి ఈ వాస్తవం తెలియకపోయినా ప్రాచీన ఇతిహాస మూలాలు క్రీస్తుపూర్వం మూడు వేల రెండులో లేదా దాదాపు ఐదు వేల సంవత్సరాల క్రితము అడవిలో ఒక వేటగాడి చేతిలో శ్రీకృష్ణుడు చంపబడ్డాడు అని పేర్కొన్నారు. అయితే శ్రీకృష్ణుడి గుండె పూరి జగన్నాథుని విగ్రహంలో ఉంది అని ఎందుకంటారు అంటే అసలు ఈ విషయం ఎక్కడ పుట్టింది అంటే ఇక పూరి జగన్నాథ్ ఆలయంలో శ్రీకృష్ణుడి గుండెకు సంబంధించిన ఒక కథ కూడా ప్రచారంలో ఉంది. కృష్ణుడు రాజపాల బాధ్యతలు విరమించుకుని ఒక అడవిలో చెట్టు కింద తపస్సు చేస్తూ ఉండగా ఒకసారి ఆయన పాదం బయట కనబడుతుంది. అప్పుడే అక్కడి నుంచి వచ్చిన జరాసబరుడు అని ఒక వేటగాడు లేడీ కళ్ళు అని పొరపాటు పడి అటువైపుకు బాణం గురిపెట్టాడు. దాంతో కృష్ణుడు అక్కడే మరణిస్తాడు. అంతటితో తన యొక్క భౌతిక దేహం వదిలి అవతారాన్ని చాలిస్తాడు. అయితే పాండవులు వచ్చి కృష్ణుడి మృతదేహానికి అంత్యక్రియలు నిర్వహిస్తారు. దేహమంతా కూడా దహనం అవుతుంది, కానీ కృష్ణుడి గుండె మాత్రం చెక్కు చెదరకుండా అలాగే ఉంటుంది. పాండవులు ఆ గుండెను తీసి సముద్రంలో కలుపుతారు. అటుగా వచ్చిన వేటగాడు ఆ గుండెను తీసుకుంటాడు. అయితే అప్పటికే అది నీలిరంగులో మారిపోయి ఉంటుంది. ఆ గుండెను వేటగాడు ఒక గుహలో ఉంచి నిత్యము పూజలు చేస్తూ ఉంటాడు. దీంతో వేటగాళ్ళ వారసుల నుంచి ఆ నీలిరంగు రాయిని తీసుకున్న రాజు ఆ నీలిరాయిని జగన్నాథుని విగ్రహంలో పెట్టిస్తాడు. కాగా ప్రతి ఎనిమిది, తొమ్మిది, పన్నెండు సంవత్సరాలకు ఒక్కసారి పూరి జగన్నాథ విగ్రహాన్ని మారుస్తూ ఉంటారు. అలాగే ఆ రాయిని కొత్త విగ్రహాన్ని కూడా అమరుస్తూ ఉంటారు. ఈ కార్యమంతా కూడా అర్ధరాత్రి జరగడం వలన దీన్ని ఎవ్వరూ కూడా చూడరు. ఈ కార్యమంతా కూడా కొంతమంది అర్చకుల సమీపంలో, అది కూడా వారు కండ్ల గంతలు కట్టుకొని మాత్రమే మార్చడం వలన ఎవ్వరూ కూడా ఆ రాయిని చూడలేదు. అయితే ఆ గుండె తాంత్రిక యంత్ర రూపంలో ఉంటుంది అని కొందరు చెప్తూ ఉంటారు. కానీ ఎవరు కూడా ఆ గుండెని ఇప్పటివరకు చూడలేదు. అందువల్ల సాక్షాత్ శ్రీకృష్ణ పరమాత్ముని హృదయమే ఈ విగ్రహంలో ఉంటుంది అని అందరూ కూడా నమ్ముతూ ఉంటారు. ఈ విగ్రహం పూరి జగన్నాథుని రూపము కృష్ణుని యొక్క భాగాన్ని కలిగి ఉంటుంది అని ఈ హృదయానికి బ్రహ్మ పదార్థం అనే పేరును పెట్టారు. హిందూ దేవాలయాల ప్రధాన విగ్రహాలు సాధారణంగా రాయి లేదా లోహంతో తయారు చేయబడతాయి. కానీ ఈ విగ్రహం చెక్కతో తయారు చేయబడింది. ఎందుకంటే కలప విద్యుత్ బలహీనంగా ప్రవహిస్తూ ఉంటుంది. కృష్ణుడి విగ్రహం ఇప్పటికి కూడా విద్యుత్ ఆఘాతానికి గురి చేస్తుందని భావిస్తారు. విగ్రహం లోపల పిడికిలి ఆకారం లోపల గుండె భద్రపరచబడింది. ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి పూజారి విగ్రహాన్ని మార్చవలసి ఉంటుంది. ఎందుకంటే గుండె క్రమంగా విగ్రహం యొక్క చెక్కను క్షీణింపచేస్తుంది, అలాగే బలహీనపరుస్తుంది. కృష్ణుని హృదయానికి సంబంధించి నమ్మదగిన ఆధారాలు లేవు. సమాచారం అంతా కూడా గ్రామస్తులు, ఆలయ అధికారుల నుంచే వస్తుంది. ఈ ఆలయం అనేక రహస్యాలతో ముడిపడి ఉంటుంది. ఓకే, మరి ఇది పూరి జగన్నాథ ఆలయ విశేషాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.